తిరుమల తిరుపతిలో అన్నమయ్యకు ఘోరాతి ఘోరంగా అవమానం జరిగింది. తిరుమల తిరుపతిలో అన్నమయ్య శిరస్సుపై క్రిస్మస్ టోపీ పెట్టారు ఎవరో దుండగులు మత కల్లోలాల కోసము.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారము హిందువులకు ఒక అవమానకరంగా తిరుమల తిరుపతిలో ఒక సంఘటన జరిగింది. అది మీడియాలో వస్తుంటే నేను చూస్తున్నాను. ఏమిటంటే తిరుమల తిరుపతిలోని అన్నమయ్య విగ్రహము ఉన్న సంగతి అందరికీ తెలిసే. అన్నమయ్య అంటే ఆ వెంకటేశ్వర స్వామి సంకీర్తనలు రాసి ఆయన ఎంతో పెద్ద గొప్ప పేరు సంపాదించుకొని ఆ వెంకటేశ్వర స్వామి లో కలిసిపోయాడు ఆయన. ఆయన అంత గొప్ప ఆ వెంకటేశ్వర స్వామి ఆయనలో ఆయనకు ఒక జన్మనిచ్చి, ఆయన జన్మకు ఒక స్వార్థకమిచ్చి, ఒక పదాల రూపంలో, మన పద్యాల రూపంలో అన్నమయ్య కీర్తనలుగా రచించి మనకు గానం చేసి చూపించిన అన్నమయ్యకు అవమానమే జరిగిందని అనుకోవాలి. ఇది అవమానమో లేక పిల్లల ఆకతాయ పనో తెలియదు పూర్తిగా. అయితే అక్కడ అన్నమయ్యకు విగ్రహం పైన మన అన్నమయ్యకు అవమానమే అని జరిగింది. అయితే అన్నమయ్య ఆ శిరస్సు పైన జీసస్ టోపీ పెట్టారు. జీసస్ టోపీ పెట్టారు అంటే రేపు 25వ తారీఖు, డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పండుగ ఉన్నది. దానికి దీనికి సంబంధం ఏమిటో, మత కల్లోలాలు జరపడానికో, మత విభేదాలు లేపెట్టడానికో, హిందువులను కించపరచడానికో చేసిన పని ఈ అన్నమయ్యకు ఈ టోపీ పెట్టడం. ఆ టోపీ పెట్టిందని అక్కడ ఉన్న భక్తులందరూ చూసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వెళ్ళి ఆ టోపీని తీసేశాడండి. ఆ టోపీని తీసేశాడు పోలీసు. అక్కడ ఉన్న పబ్లిక్ భక్తులు అందరూ అలా ఎలా తీసేస్తావో, దీనికి ఒక పరిష్కారం చూపించాలి కదా అని అందరూ భక్తులందరూ గుమిగూడి ఒక ఇదైతే చేస్తున్నారు. ఈ వీడియోను మీకు అందిద్దామని, మీకు చెబుదామని, మన బంధువులందరికీ, మన తెలుగు వారందరికీ ఈ విషయం తెలియాలని నేను వీడియో వెంటనే చేస్తున్నాను. ఇది ఎంత మన హిందూ ధర్మం ప్రకారము ఎంతవరకు న్యాయమో, ఈ న్యాయము మన భక్తులే తేల్చాలి. కాకుండే ఎప్పుడూ జరగని ఘటనలు ఈ మధ్యన జరుగుతున్నాయండి. దేవాలయాలు కూలగొట్టడము, విగ్రహాలను ధ్వంసం చేయడము. కొత్తగా ఈరోజు వెంకటేశ్వర స్వామి తిరుమలలో, అది కూడా తిరుమలలో అంత పెద్ద పుణ్యక్షేత్రంలో ఈ ఘటన జరిగిందంటే వింతగా అనిపిస్తుంది. ఆ అన్నమయ్యకు తలపైన జీసస్ టోపీ పెట్టడం అంటే ఎంత అవమానకరమో హిందువులందరూ దీని గురించి ఏమేం చెప్తారో మనకు అక్కడ ఉన్న పురోహితులు, మిగతా పెద్దలు, ఆలయ పెద్దలు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఈ వీడియో నేను చూడగానే మీకు ఒక వీడియో చేసి పెడుతున్నాను. ఇలాంటివి ఘటనలు ఈ మధ్యన తరచు జరుగుతూనే ఉన్నాయి. మరి మనుషులకు ఏమైనా ఆరోగ్యం బాగలేక చేస్తారో, మతి స్థిమితం లేక చేస్తారో, లేదా మత కల్లోలాలను సృష్టించడానికి చేస్తారో తెలియదు. కాకపోతే ఈరోజు తిరుమలలోనూ ఇంత ఘటన జరిగింది అంటే టోపీ పెట్టినంత మాత్రము ఏమీ ఒరిగేదేం లేదు. కాకపోతే పెట్టాల్సిన అవసరము ఏమున్నది? ఎప్పుడూ లేనిది ఈరోజు ఆ అన్నమయ్య గారికి అవమానమే కదా. అంటే పెట్టింది మనుషులే. మనుషులు అన్నప్పుడు ఆ మనుషులు ఆ టోపీ ఎందుకు పెట్టాలి? ఇది సమస్య. మనుషులు అందరూ ఒకటే. కాకపోతే ఆ టోపీ ఇంతకాలము లేనప్పుడు ఆ అన్నమయ్యకు ఆ శిరస్సు మీద టోపీ పెట్టి అన్నమయ్యను అవమానించినట్లే కదా. అక్కడ తిరుమల తిరుపతిలో అంత పెద్ద పుణ్యక్షేత్రంలో అవమానం జరిగినట్టే కదా. మీకేమనిపిస్తుందో ఈ వీడియో చేసినందుకు, అక్కడ అన్నమయ్యకు అలా జరిగినందుకు ఒక కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే, మీతో మీ విజయలక్ష్మి. ఆ వీడియో క్లిప్పు నేను స్క్రీన్ షాట్ తీసి మీకు చూపిస్తున్నాను, అది కూడా చూడండి.